క్రీస్తునందు ప్రియమైన Prardhana TV ప్రేక్షకులందరికీ ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన ప్రశస్తమైన నామంలో అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారండి? మంచిది. మరి మనకు ఎండలు విపరీతంగా ఉన్నవి. ఎండాకాలం కనుక మనము మంచి పానీయాలు తీసుకుంటూ మరి ఇంట్లోనే ఉండి ప్రభుని ధ్యానం చేస్తూ ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుకుంటూ మన సమయమును ఎండవేళ సమయమంతా దేవుని కొరకు మరి కేటాయించి ఆ తర్వాత చల్లబడినప్పుడు మన పనులు ఏమైతే ఉన్నాయో వాటిని చేసుకోవటము ఎండాకాలం చాలా మంచిది, దాన్ని పాటించటం చాలా మంచిది. ఇక వాక్యములో తునకు వెళ్దాం రండి. మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నా. వాక్యము యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము చదువుకుందాం.
జీవవాక్యమును గూర్చినది.
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో,
ఆది నుండి ఏది ఉండెనో, మేమేమిది ఇంటిమో,
మేమేమి వింటిమో,
కన్నులారా ఏది చూచితిమో,
కన్నులార ఏమి చూచితిమో,
ఏది నిదానించి కనుగొంటిమో,
ఏది నిదానించి కనుగొంటిమో,
మా చేతులు దేనికి తాకి చూచెనో
మా చేతులు దేనిని తాకి చూచెనో
అది మీకు తెలియజేయుచున్నాము.
అది మీకు తెలియజేయుచున్నాము. నెక్స్ట్ కంటిన్యూ తర్వాత వాక్యం.
ఆ జీవం ప్రత్యక్షమాయను
ఆ జీవము ప్రత్యక్షమాయెను తండ్రి వద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి
తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూసి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు
ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు
దానిని మీకు తెలియపరచుచున్నాము.
దానిని మీకు తెలియపరుచుచున్నాము. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడమైన తండ్రి, పరిశుద్ధుడా, నీకే స్తుతి స్తోత్రములు. ఈ చల్లని వేళలో మీ మెల్లనైన స్వరము మాకు వినిపించండి. వినగల చెవి, గ్రహించగల హృదయం మా అందరికీ దయచేయండి. మా మంచి బోధకుడవై మాకు బోధించండి. సర్వసత్యములోనికి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి, ఇక వాక్యము లోతునకు బయలుదేరుతాం. ఇక్కడ యోహాను గారు మనందరికీ తెలుసు, ప్రభువును విపరీతంగా ప్రేమించే శిష్యుడు. ప్రభుని హత్తుకుని ప్రేమించగల ఆ నైపుణ్యత కలిగిన శిష్యుడు. ప్రభుని ఎలాగా హత్తుకోవాలో మరి అంత దగ్గర సంబంధం ఎలా అది సమీపించిందో, ప్రభుకి ఎంత ప్రేమ అయినటువంటి శిష్యుడో ఆయన రాస్తూ ఆయన రాస్తూ ఏమంటున్నాడంటే, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఉండెనో, మేము ఏమి వింటిమో,
ఉండెను, మేమేది వింటిమో, కన్నులారా ఏది సూచితమో,
కన్నులార ఏమి చూచితిమో,
ఏది నిదానించి కనుగొంటిమో,
ఏది నిదానించి కనుగొంటిమో,
మా చేతులు దేనిని తాకి చూచెనో
మా చేతులు దేనిని తాకి చూసినాయో, చూసారా, అది మీకు తెలియజేయుచున్నాము.
అది మీకు తెలియజేస్తున్నాము.
ఎంత రియల్ సాక్ష్యము. మనోళ్ళు సాక్ష్యం చెప్పమంటే ఇక వారిదంతా తీసుకొచ్చి ఏదేదో పెడతారు. దేవుడికి అది కాదు, మన సాక్ష్యం కాదు, దేవునికి సాక్షులై ఉండుడి అన్నాడు ప్రభు. మనం ఏం చేస్తున్నామో మన సాక్ష్యాన్ని చెప్తూ ఉంటాం, ఇట్టాటోన్ని అట్టాటోన్ని, అంతకుడు దూసకుడును, లేకపోతే ఈ అది చేశాను ఇది చేశాను, చాలా అలాంటివి కాదు. అవన్నీ అవసరం లేవు, వెనకున్నవన్నీ మర్చాలి, మన ముందున్న వాటి కోసము పరిగెత్తామని పౌలు గారు స్టేట్మెంట్. వీరేం చెప్తున్నారు? ఆయన ఎనికిడితి మూడున్నర సంవత్సరాలు ప్రయాణం చేశారు కదూ సువార్త మజిలీలో, ప్రభుని హత్తుకునే విధానం నేర్చుకున్నాడు కదూ, దేవుని ప్రేమించటం ఎలాగో నేర్చుకున్నాడు కదూ. అందుకే యోహాను గారు ప్రభుని ఎంత ప్రేమిస్తాడో ప్రభు కూడా యోహాను గారిని అంత ప్రేమిస్తాడు. ఎక్కువగా పేతురు యోహాను గారు ఇద్దరు కలిసి సువార్త ప్రయాణిస్తారు ఎక్కడికి వెళ్ళినా. ప్రియ క్రైస్తవ సమాజమా, దేవుని సొత్తైన ఓ ప్రజలారా, మేమేమి చూచితిమో, మేమేమి ఇంటిమో, మా చేతులు ఏమి తాకినాయో.
కన్నుల
యోహాను గారండి తన పత్రిక మొదటి పత్రికలో ఇలా రాస్తున్నాడు. అయితే ఆ మూడో వాక్యానికి వస్తే, మాతో కూడా మీకు
సమాహ సహవాసము కలుగునట్లు
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని
మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేస్తున్నాము.
మీకును తెలియజేయుచున్నాము. ఇప్పుడు మనకు కూడా తెలియజేస్తున్నాడు దేవుడు.
మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది
మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది.
ఉన్నది మన సంతోషము
మన సంతోషము పరిపూర్ణ
పరిపూర్ణమౌటకై
పరిపూర్ణమగుటకై
మేమీ సంగతులను రాయిచున్నాము.
మేము ఈ సంగతులను వ్రాయిస్తున్నాము.
నువ్వు రాశావా ఇటువంటి సంగతులను? నువ్వేమన్నా రచించావా దేవుని మర్మములను? నువ్వేమన్నా ఎలుగెత్తి దేవుని స్తుతించావా? అనుభవం ఉందా? దేవుని వెలుగెత్తి స్తుతించే అనుభవము, ఆరాధించే అనుభవం, ప్రార్థన చేసే అనుభవం, దేవునితో ఆ నడిచే అనుభవం, అడుగు అడుగులో అడుగేసి ప్రభు అడుగు జాడల్లో ప్రయాణం చేసే అనుభవం ప్రభుకి ఇష్టం. ఈ శిష్యుడు, ఈ ఇష్టమైన శిష్యుడు, ప్రభు ప్రేమించే శిష్యుడు, ప్రభు ప్రభుని హత్తుకునే శిష్యుడైనటువంటి ఈ యోహాను గారు, అపోస్తులైన యోహాను గారు ఆయన గురించి ఈ విధంగా రాస్తున్నాడు. ఐదవ వాక్యం చూస్తే, మేము ఆయన వలన విని
విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా,
మీకు ప్రకటించే వర్తమానము ఏమనగా,
దేవుడు వెలుగై ఉన్నాడు,
దేవుడు వెలుగై ఉన్నాడు,
ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు, పాపము ఎంత మాత్రము లేదు. ఖచ్చితంగా కొట్టేషన్ ఇస్తున్నాడండి. ఆయన వెలుగు, ప్రజ్వలింపబడే వెలుగు, దివ్యమైన తేజస్సు కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన మహిమాన్వితుడు, తేజోమయుడు. మనము తేజోవాసుల స్వాస్థ్యము మనము. అయితే ప్రియ సంగమా, ప్రియ నేస్తమా, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ఇన్న వాటిని గూర్చంట మేము విన్ మేము ఆయన వలన విని మీకు ప్రకటించుచు వర్తమానము ఏమనగా, దేవుడు ఎలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునో లేదో. అక్కడంటూ ఆరో వాక్యములు అంటూ ఆయనతో కూడా
సహవాసము గలవారమని
ఆయనతో కూడా
సహవాసం కలవారమని
చూసావా? ఇప్పుడు నేర్చుకోవాలి మనం, చాలామంది నేర్చుకోవాలి, గమనించాలి వాక్యాన్ని, గ్రహించాలి గ్రహించాలి ముందు గమనించాలి. ఏమంటున్నారు? ఆయనతో కూడా
సహవాసం గలవారమని చెప్పుకొని
చెప్పుకొనుచు, సహవాసం గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల
చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుండా అందుము.
అబ్బా అబద్ధమాడు వారైతారు, సత్యమును జరిగించలేరు. అబద్ధం ఎక్కడి నుంచి వస్తుంది? చీకట్లో నడిస్తేనే అబద్ధం వస్తుంది. చీకట్లో నడిస్తే ఇక్కడ ఒక మాట ఉంది, ఇక్కడ చూసినట్లయితే రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయంలో ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం.
మరియు కొత్త ఆజ్ఞను
మరియు కొత్త ఆజ్ఞను
మీరు వ్రాయుచున్న చీకటి గతించుచున్నది.
కొత్త ఆజ్ఞను నేను మీకు రాయటలేదు.
వ్రాయుచున్నాను, చీకటి గతించి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది గనుక
ఈ చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ప్రకాశించుచున్నది కనుక
గనుక అది ఆయన యందును మీ యందును సత్యమే.
అంటూ ఏమంటున్నాడంటే
వెలుగులో ఉన్నవానిని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు
అది విషయం ఇక్కడ ఉంది అసలు స్టేట్మెంటు.
వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఎప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
ఎలుగులో ఉన్నానని చెప్పుకొనుచు, మనం ఏం చెప్పుకుంటున్నామంటే మేము చీకట్లు లేమయ్యా, దేవుని దేవుని సంబంధులం, మేము మేము విశ్వాసులం, మేము దైవ సేవకులం, అసలు మేమేంటనుకుంటున్నాం, మేము చెప్పిందే వేదవా. ఎంత దురదృష్టమో. ఎలుగులో ఉన్నానని చెప్పుకొనుచు
తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకు
తన సహోదరుని ద్వేషించువాడు
ఇప్పటి వరకు నువ్వు చీకటిలోనే ఉన్నాడు.
ఇప్పటి వరకు, ఈ క్షణము వరకు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, ఇప్పటి వరకు, ఈ క్షణము వరకు చీకటిలో ఉన్నవాడవే. అంటే చీకటిలో ఉన్నవాడు అంటే పాపములో ఉన్నవాడివే, బహు ఘోరమైన పాపములో ఉండి మగ్గిపోతున్నావని దాని అర్థం. నీ సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతే ఇక దేవుని కనపడని దేవుణ్ణి నువ్వెలా ప్రేమిస్తావు అంటాడు. నా మాటలు కదా మీ వాక్యం ఇది. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఈ జీవవాక్యమును మన జీవాధిపతి ప్రభు అయిన క్రీస్తు ఆయనను కలిగి జీవించుతున్న మనము సత్య సంబంధులం. అబద్ధం ఆడకూడదు, చీకటిలో నడవకూడదు, నీ సహోదరుని ప్రేమించాలి. అదే కదండి రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమంటాడు. నీ సహో నీ సహోదరుని ప్రేమించగలిగి
తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు,
తన సహోదరుని ప్రేమించువాడు ఎలుగులో ఎలుగులో ఉన్నవాడంటే యేసు ప్రభులో ఉన్నవాడు.
అతని యందు అభ్యంతర కారణమేదీయూ లేదు,
అతని యందు అభ్యంతరమైన కారణము ఏ మాత్రము లేదు.
ఏదీయూ లేదు.
అప్పు అపోస్తులైన యోహాను గారండి ప్రభుతో మూడున్నర సంవత్సరాలు ప్రయాణం చేస్తూ ఆయన అడుగుజాల్లో నడుస్తూ ఆయన హత్తుకొని ప్రేమించి కౌగిలించుకొని ఈ మాటల మకరందాన్ని మనకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు వినిపించేటట్టుగా ఈ పత్రికను రాశాడండి.
ఆ కంటిన్యూ చూస్తే మనము పదవ పదకొండవ వాక్యం,
తన సహోదరుని ద్వేషించువాడు ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో ఉండి
తన సహోదరుని ద్వేషించువాడు. ద్వేషించడం అంటే ఏంటో తెలుసా? ఆ సెంటర్లలో వాటిల్లో అక్కడక్కడ కూర్చొని ఆడెట్టోటోడు ఈడిట్టోటోడు, అదిగో ఆయన ఆ ఇట్టోటోడయా, వాళ్ళు ఇట్టోటోళ్ళు అని ఆ ద్వేషించడం అంటే అది. అవి మనకు తగని లక్షణాలండి దేవుని పిల్లలకి. అలా చేస్తున్నామంటే మనం చీకటి సంబంధం, వెలుగు సంబంధం కానే కాదు. క్రీస్తుకు మనకు సంబంధం లేదు. అలా చేస్తే మనం వెలుగు సంబంధంలో విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మాట ఎందు, తలంపుల ఎందు, క్రియల ఎందు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన నాలికను చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కనుక
తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు.
చీకటిలో నడుచుచున్నాడు.
చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలుగు చేసెను
చీకటి అతని కనులకు గుడ్డితనము.
కలుగు చేసెను
అబ్బా, పాపం అంట అతని కనుల కంట గుడ్డితనం కలగజేసిందట. ప్రభువు వచ్చి నిలబడ్డా కానీ గుర్తుపట్టట్లే.
గనుక తాను ఎక్కడికి పోవచ్చున్నాడో అతనికి తెలియదు.
తాను ఎక్కడికి పోవచ్చున్నాడో అతనికి తెలియదు. ఇంకేం తెలుస్తుంది? గుడ్డివాడు అయిపోయిన తర్వాత, అంధుడైపోయిన తర్వాత ఇక కన్నులు కనపడకపోతే ఇంక ఎట్టెళ్తాడో తెలియదు. పోయి గుంటలో పడతామే, పాపపు గుంటలో ఊబిలో పడిపోతామే, ఇంకా లేవలేడు, చేయలేడు. ప్రభు అయినా సరే ఆ ఊబిలోనే సరే చేయి బట్టి లేపుతాడు. ఆయన ప్రేమ అది. నీ ప్రేమ ఇంకా కూర్చేస్తావు లోపలికి. అర్థమవుతుందా వాక్యం? గ్రహిస్తున్నావా వాక్యం? మనమే అనుకుంటాము, మనమే అనుకుంటామంటే మన సోదరుని ఆడిని తోసేసాంలే గుంటలో, ఒక్కొక్క చిన్న పక్కకి వెళ్తా. అన్నలు ఏం చేశారు? యోసేపుని తోసి పడేశారు గుంటలో. ఆయనే ప్రధాని అయిపోయి వాళ్ళందరికీ జీవనోపాధి అయిపోయాడు. లేకపోతే మొత్తం చనిపోయాళ్ళే. తీసేసిన రాయి మూలకు తలరాయి. ప్రభు అలాగా ఉండాలి, తలగా ఉండాలా. అందుకే నేను తల నా పిల్లలను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచాను అన్నాడు ప్రభు. ఉన్నతమైన శిఖరాలపై కూర్చుని పెడతాను అంటాడు. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. వారికి ఏమాత్రము కరువు కానీ ఇతరత్ర కానీ ప్రాబ్లమ్స్ కానీ నో నథింగ్. ఆకాశ వాక్యలు నింపుతాడు ప్రభు. వారికి కావాల్సినప్పుడల్లా అవకాశం ఇస్తాడు, ఈవులను ఇస్తాడు. ఇది ప్రభువుకు మనకున్న రిలేషన్ బట్టి, బంధమును బట్టి, ఆ కనెక్షన్ బట్టి. కనెక్షన్ లేకపోతే లైట్ వెలుగమను వెలుగుద్దేమో, అది ఎలుగు అంటే. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ తేటగా రాస్తాడు, గుడ్డితనము కలగజేసెను కనుక తానెక్కడికి పోవచ్చున్నాడో అతనికి తెలియదు.
అతనికి తెలియదు.
ఎంతకాలము నువ్వు తెలియక గుడ్డివాడివై సంఘములో అటు ఇటు ఇటు అటు తిరుగుతావు? నీకు గుడ్డితనం లేకపోతే, మనోనేత్రాలు వెలిగించబడితే నువ్వు ఏ ఏం చేస్తావో తెలుసా? ఉత్తమమైనది ఎన్నుకొని దేవుని పని చేస్తూ ఉంటావు. నువ్వు అటు ఇటు ఇటు అటు గుడ్డితనంతో ఆ సంఘములనే అటు ఇటు తిరుగుతూ ఉంటావు, ఆ మూలకి ఈ మూలకి ఈ మూలకి ఆ మూలకి. అయ్యా, విస్తారమైన పనుల నీకు కావాల్సింది ఉత్తమమైంది కావాలా? ఉత్తమమైంది దేవుని సన్నిధి. విస్తారమైన పనులంటే అజ్ఞానమైన చీకటి సంబంధమైనవి. ఎటు పోతాడో తెలియదు, ఎక్కడుంటావో తెలియదు, ఏం చేస్తావో తెలియదు, ఏ పరిస్థితుల్లో ఉంటావో తెలియదు. ఎదటి వ్యక్తులను ఇబ్బంది పరచటమే నీ వంతు. ఆడి ఆడికి చిచ్చులు పెట్టడానికి, వీళ్ళకి చిచ్చులు పెడతానికి, వివాదాలు సృష్టించడానికి ఇవి కలుగుతాయి. ఏది? చీకట్లో ఉంటే. నువ్వు వెలుగులో ఉంటే నా ప్రభు పని చేస్తావు నమ్మకంగా. నమ్మకమైన పనివాడికి జీతం దేవుడిస్తాడు. దేవుడు జీతం ఇస్తాడండి. అది దేవుడిచ్చే జీతం గొప్పది. నువ్వేమేమో చేశాను అంటాడు, అక్కడ అంటాడు, ప్రభువా ప్రభు అని పిలుచువాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు, నా తండ్రి చిత్తమును నెరవేర్చువాడే అని చెప్తాడు ఆ కొండ మీద ప్రసంగములో ప్రభువే. మేము నీ నామముల దెయ్యములను వదలగొట్టాం, అనేక అద్భుతములు చేశాం. అక్రమము చేయువారలారా నా వద్ద నుండి పోండి, అక్రమం చేయువారలారా అనుకుంటున్నాం మనము. మనం సంఘ పరిచర్య చేస్తున్నాము, ఎల్లనుకోడ్డు, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, మాకేంటి? ఉత్తమమైనది ఎన్నుకోవాలా? Is is విపరీతమైన పనులు పెట్టుకొని మార్త మగ్గిపోయింది. దేవుడు పక్కన పెట్టుకొని కూడా నమ్మిక లేకుండా పోయింది. నువ్వు కూడా సంఘానికి వెళ్తూ కూడా నమ్మిక లేకుండా పోతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, వాస్తవమైన మాటలు, సత్యం ఇది, సర్వసత్యం అండి ఇది. నువ్వు నమ్మితే నమ్ము, నమ్మకపోతే నీ ఇష్టం. నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యము, సమస్తము సాధ్యం. అది రిలేషన్, ప్రభుకి మనకున్న రిలేషన్. నమ్మాలి మనము. ప్రభు దయాళుడు, కృప కలిగిన వాడు, వాత్సల్యం కలిగిన వాడు, దీర్ఘశాంతపరుడు, అత్యంత కృప కలిగిన దేవుడు. ఆ కృప, ప్రేమ, ఆ ప్రేమధారలు కురిపిస్తాడు. మనల్ని ప్రేమధారలు కురిపించి మన హృదయాన్ని వికసింపజేసి ఆత్మీయ ఫలములు ఫలింపజేస్తాడు.
అంత గొప్ప దేవుడు. ఆమె ఆయన ప్రేమధారలను మనలా మన హృదయంలో ప్రవహింపజేస్తాడండి. మన హృదయాన్ని తడుపుతాడండి. ఆత్మీయ ఫలములు ఫలించేటట్టుగా సిగిరింపజేస్తాడండి, విస్తరింపజేస్తాడు. పరిమళ సువాసన వెదజల్లే బిడ్డలుగా ఆయుత్తపరుస్తాడు. ఈ అపోస్తులను అట్లా చేశాడు. పరిమళ సువాసన వెదజల్లేటట్టుగా ఆయనను పరిశుద్ధాత్మతో నింపాడు. అంత గొప్ప ఈవి కలిగి ఉండాలి మనం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమలో మనం ఒదిగిపోవాలి. అయితే ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు దేవుడు. మూడవ అధ్యాయంలో, యోహాను పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు
పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి
తండ్రి మనకు ఎట్టి ప్రేమ అనుగ్రహించునో చూడుడి, మనము దేవుని పిల్లలమే.
చూడుడి మనము దేవుని పిల్లలమే. ఈ హితము చేత లోకము మనలను ఎరుగుదు ఎరుగుదురు మనము మనలను ఎరుగుదు ఎరగదు.
ఈ హితము చేత లోకము మనలను ఆ ఏలయనగా
ఏలయనగా అది మా ఆయనను ఎరగలేదు.
ఏలయనగా అది ఆయనను ఎరగలేదు, లోకము ఆయనను ఎరగలేదు.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
ప్రియులారా, మనము ఇప్పుడు దేవుని పిల్లలమై ఉన్నాం.
మనమిక ఏకమౌదము. అది అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎర్రుగుదుము.
ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయన పోలి ఉందుమని ఎరుగుదుము.
ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ ఆజ్ఞ అతిక్రమే పాపము. దేవుడు అన్ని మాటలు మనకు బోధించాడండి. తప్ప తన భక్తులతో, తన అపోస్తులతో, తన శిష్యులు ప్రతి మాటను మనకు వాక్యమందు పొందుపరిచారు.
ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును
ఆయనందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడు
ఆయన పవిత్రుడై ఉండునట్టుగా
ఆయన పవిత్రుడై ఉండునట్లుగా
తన్ను పవిత్రునిగా చేసుకొనును.
తన్ను పవిత్రునిగా చేసుకుని వాక్యముతో ఉతక స్నానం చేసుకుంటాడు. ప్రార్థనతో ఆయన్ను ఎదుర్కొంటాడు.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును
అది సంగతి. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను ఆజ్ఞను అతిక్రమిస్తున్నావంటే దేవు ఆ దేవుని సన్నిధికి వెళ్ళి కూడా పాపము ఏంటో తెలిసి కూడా అది మనకు కాదులే,
అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపము.
ఎంత నిర్లక్ష్యం, ఎంత నిర్లక్ష్యం, ఎంత నిర్లక్ష్యం. ఇరవై మూడో వాక్యం చదువుకుంటే, ఏలైనగా ఆయన ఆజ్ఞ ఏలైనగా ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని
ఆయనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారము
ఆయన ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం
ఒకరినొకడు ప్రేమింపవలెననిదే.
అది ఒకరికొకరు ప్రేమించుకోవాలి. ప్రేమ లేకుండా ఏం లేకుండా ఆ కపటమైన ప్రేమ, అమర్యాద గల ప్రేమ, అపవిత్రమైన ప్రేమ, ఇవన్నీ దేవునికి అయిష్టం, ఇష్టము లేని. నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండాలంటే వాక్యముతో ఉతక స్నానం చేయబడాలి. వాక్యంతో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి, ఒకరికొకరు ప్రేమించుకోవాలి, గౌరవ గౌరవించుకోవాలి. అంతేగాని ఏదేదో చేస్తే కుదరదు, కుదరదు దేవుని విషయంలో. దేవుడు నమ్మదగినవాడు, నీతిమంతుడు. ఆయన నీతి, యథార్థత, భక్తి ఒక వ్యక్తిలోనికి ప్రవేశించిందంటే అది ఎన్నటెన్నటికి పోదు. ఒక్కసారి ప్రభు బ్లెస్ చేస్తే ఆ బ్లెస్సింగు అతన్ని విడిచిపోదు, అంతే. ఆ కుటుంబాన్ని విడిచిపోదు, ఆ బిడ్డలను విడిచిపోదు. దేవుని కుటుంబంగా మార్చబడుతుంది, రక్షణ కుటుంబంగా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము చూసినట్లయితే పదహా నాలుగో అధ్యాయము పదహారవ వాక్యము చదువుకుందాము. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నామని,
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమ ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
మనం ఎరిగిన వారమై నమ్ముకొని ఉన్నాము.
దేవుడు ప్రేమ స్వరూపి అయి
దేవుడు ప్రేమ స్వరూపి అయ్యుండి
ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు
ప్రేమ యందు నిలిచి ఉన్నవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు.
దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుని వాని యందు నిలిచి ఉన్నాడు.
దేవుడు వాని యందు నిలిచున్నాడు. చేశారా? ఇది విషయం. అంతేగాని ఊరికే ఏదో చిన్న చిన్న మాటలు ఈ కాదు. మనము దేవుణ్ణి లోతునకు నడిపించబడాలి. పేతురు యోహానులు ఎంత వల పట్టి చేపలు పడటానికి పోతే ఏం చేశాడు దేవుడు? ముందుకు ముందుకు నడిపించు, ధోని నీ ధోనిని ముందుకు నడిపించు, కుడిపక్క వల ప్రయాసపడ్డారు. వాళ్ళ ప్రయాస రాత్రంతా. ఏమన్నా పడినాయండి? ఏమి పడవు. మన ప్రయాస అయితే ఏమి పడవు. దేవుని అందలి ప్రయాస అయితే అది సఫలీకృతమవుతుంది. దేవుడు వచ్చి చెప్పి కుడి పక్కన వల వేయమన్నప్పుడు వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టారు.
దేవుణ్ణి ఆనుకున్న బిడ్డలు ఆయన ఎన్నడూ విడిచిపెట్టాడు. ఆయన ఎప్పుడూ వారికి ఆకాశవాక్యలు నిప్పి ఆశీర్వదిస్తూ ఉంటాడు, బ్లెస్ చేస్తాడండి, దీవిస్తాడండి. కనుక దేవుడు ఎవరంట? ప్రేమ స్వరూపి. పదహారవ వాక్యం, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను
మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
మనం ఎరిగిన వారమై ఆ దానిని నమ్ముకొని ఉన్నాము మనము.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
ఆ దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
ప్రేమ యందు నిలిచి ఉండువాడు
ఆ ప్రేమ యందు నిలిచి ఉన్నవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు.
దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు.
దేవుడు అది అది అసలు సిసలైనటువంటి రియల్గా ప్రభుతో మనకున్న రిలేషన్, బంధం, అతకబడి ఉన్నాం, అంటుకట్టబడి ఉన్నాం ప్రేమలో.
తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీనివల్ల ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది.
పరిపూర్ణము చేయబడి ఉన్నది.
ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము.
ఏలయనగా మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. ప్రేమలో
భయపడ భయం ఉండదు, భయం ఉండదు.
ప్రేమలో దేవుడి మాటలు దీవించి ఆశీర్వించునుగాక. ప్రేమలో భయం ఉండదు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, స్తోత్రములు, వందనాలు. మీరు మాట్లాడిన పరిశుద్ధ వాక్కులకై నేను స్తుతిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడా, మా మంచి బోధకుడవై కొన్ని విషయాలు నాయన మీరు బయలుపరిచినందుకు కృతజ్ఞతలు. నాయన ఈ వాక్కులను విన్న హృదయాలను తృప్తిపరచండి. నాయన ఈ వాక్కుల చేత సంధించబడి ప్రతి కుటుంబం ఆశీర్వాదకంగా మార్చమని, ఈక్షించిన బిడ్డలను, వారి కుటుంబాలను, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మార్చమని, దీవెనకరంగా మార్చమని యేసునామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల నుండి, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండునుగాక. Amen, amen, amen. God bless you అండి. మీ అందరికీ వందనాలు.